మా జర్నీ, మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిపోయింది. మనం ఇప్పుడు ఈ కొండ చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తున్నాం అన్నమాట. నాలుగవ శివలింగం నైరుతి లింగం దగ్గరకు వచ్చేసాం. వరుణలింగం పదండి. ఇప్పుడు ఆరవ లింగం అరుణలింగం. సో అరుణాచలంలో ఉన్న ఓల్డ్ టెంపుల్. ఇక్కడ అరుణాచల శివుణ్ణి దర్శించుకుంటే అసలు ఆ ఫీలింగ్ ఏదైతే ఉందో అండి అది పోదు. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. Present lactating మదర్స్కి breast feeding జర్నీలో యూజ్ అయ్యే ఒక ఎఫెక్టివ్ ప్రోడక్ట్ ఈ Luvlap Adore electric breast pump. ఎందుకనంటే మిల్క్ సప్లై అనేది ఎంత పంప్ చేస్తే అంత పెరుగుతూ వస్తుంది. బట్ పంప్ చేయటానికి అంత టైం ఉండదు కదా మోస్ట్ ఆఫ్ the మదర్స్కి. ఎందుకనంటే మనం బేబీస్ని పడుకోపెట్టాలి, ఒక్కోసారి హెవీ అయిపోతూ ఉంటాయి. అలా అని అలానే పంప్ చేస్తూ కూడా ఉండలేం కదా, బ్యాక్ పెయిన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఆ టైంలో నాకు ఇది చాలా హెల్ప్ఫుల్ అయింది. ఇది టూ ఫేజ్ ఆపరేషన్ తోటి వచ్చింది. దీన్ని మనం పెట్టుకొని ఉండాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఇలా లోపల పెట్టేస్తే అదే పంప్ చేస్తుంది. At the same time milk అంతా కూడా ఇందులో కలెక్ట్ అవుతుంది. సో ఇలా పెట్టి మన వర్క్ని మనమే చేసుకోవచ్చు. మిల్క్ సప్లై ఎక్కువగా ఉన్నప్పుడు లంప్స్ ఫామ్ అవ్వకుండా ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అంతేకాదు, మిల్క్ సప్లై తక్కువగా ఉన్నప్పుడు పెంచుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. వర్కింగ్ మదర్స్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటూ హెల్ప్ అవుతుంది. ఫీడింగ్ మదర్స్కి ఇది చాలా హెల్ప్ఫుల్. ఇక్కడ చూస్తే ఫుల్ డిజిటల్ టచ్ స్క్రీన్ని ఇచ్చారు. ఇక్కడ మనం బటన్ త్రూ ఆన్ చేసి లెవెల్స్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇందులో మొత్తం ఫోర్ మోడ్స్ అండ్ ప్రతి మోడ్లో one to nine intensity levels ఉన్నాయి. లాస్ట్ మనం ఎప్పుడు యూజ్ చేసాము అని మదర్స్కి హెల్ప్ఫుల్గా ఉండేలాగా స్మార్ట్ మెమొరీ ఫంక్షన్ సెట్టింగ్ని కూడా ఇచ్చారు. దాన్ని మనం ఈ ఎల్సిడి డిస్ప్లే పైన చూడొచ్చు. దీన్ని ఎలా యూజ్ చేయాలి అని అంటే నిప్పుల్ని ప్రాపర్గా మిడిల్లో ఉండేలాగా చూసుకొని ఇలా ఫిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఆన్ చేసిన తర్వాత సక్షన్ సౌండ్తో తెలుస్తుంది కదా. సో ఇలా మోడ్స్ని చేంజ్ చేస్తూ ఉంటే స్పీడ్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదైతే అస్సలు పెయిన్ఫుల్గా ఉండదు. ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూస్తే సాఫ్ట్ సిలికాన్ కుషన్ ఉండడం వల్ల ఇది కంఫర్టబుల్గా మసాజ్ని కూడా ఇస్తుంది బ్రెస్ట్కి. మనం పెయిన్ని భరించే దాన్ని బట్టి మనం ఇందులో లెవెల్స్ని చేంజ్ చేసుకోవచ్చు.
ఇదైతే పోర్టబుల్ అండ్ రీఛార్జబుల్, మంచిగా బ్యాగ్లో పెట్టేసుకొని క్యారీ చేసుకోవచ్చు కూడా. డ్యూయల్ పవర్ ఆప్షన్తో ఉండటం వల్ల మనం యూఎస్బి పోర్ట్ త్రూ కూడా ఛార్జ్ చేసుకొని యూజ్ చేయొచ్చు. And also inbuilt rechargeable battery కూడా ఉంది. వన్ టైం ఛార్జ్ చేస్తే చాలాసేపు వస్తుంది. నెక్స్ట్ ఇది సిలికాన్ డయాగ్రామ్, దీనితోనే ప్రెషర్ వస్తుంది. దీనికి దీనికి ఇది లింక్ అన్నమాట. ఇదేమో వాల్వ్, మిల్క్ అనేది ఇందులో కలెక్ట్ అయ్యి ఈ వాల్వ్ ద్వారా ఇందులో పడుతూ ఉంటుంది. ఇదేమో మిల్క్ కలెక్టర్. మిల్క్ని కలెక్ట్ చేసుకోవడానికి మనం సపరేట్గా బాటిల్ని కనెక్ట్ చేయాల్సిన పనేమీ లేదు. అండ్ ఇది కంప్లీట్గా క్లోజ్డ్ పంపింగ్ సిస్టంలో ఉండడం వల్ల మిల్క్ సక్షన్ అన్నది ట్యూబ్లోకి బ్యాక్ ఫ్లో అవ్వకుండా ప్రివెంట్ చేస్తుంది. ఆల్సో ఈ సిలికాన్ కుషన్ అన్నది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎవ్రీ యూస్ తర్వాత దీన్ని మనం నీట్గా స్టెరిలైజ్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని అండ్ మనం డిస్పాచ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం వన్ ఎయిటీ ఎంఎల్ కెపాసిటీ వరకు పంప్ చేయొచ్చు. టోటల్గా మదర్కి ఒక ప్లెజెంట్ అండ్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది ఎలక్ట్రిక్ బ్రెస్ట్ పంప్. మొత్తంగా ఈ ప్యాకేజ్లో ఒక ఎలక్ట్రిక్ యూనిట్, ఒక పంప్ యూనిట్, కలెక్ట్ అయిన మిల్క్ కోసం ఒక మిల్క్ కంటైనర్, సక్కింగ్ కోసం నిపుల్, బాటిల్ నెక్ పార్ట్, క్యాప్తో పాటు ఫ్రీగా టూ బ్రెస్ట్ ప్యాడ్స్ ఇచ్చారు. ఈ బ్రెస్ట్ పంప్ సాఫ్ట్ ఇంకా యూజ్ చేయడం చాలా gentle, B P A free and one year వారంటీతో కూడా వస్తుంది. మీ హైజీన్ మదర్ యూస్ఫుల్ ప్రోడక్ట్ని లవ్ ల్యాబ్ డాట్ కామ్ అనే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో కొనొచ్చు. లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. డెఫినెట్గా చెక్ it out and me breast feeding జర్నీలోని ఎక్స్పీరియన్సెస్ని నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏంటి మీ డౌట్ ఇంకా చెప్పండి. ఈవిడ యూజ్ చేస్తున్నానన్నారు, అంతా చూస్తే సీల్డ్ ప్యాక్ ఉంది, అన్నీ ఇంకా ప్రోడక్ట్ ఓపెన్ చేయలేదు ఇలా అనుకుంటున్నారా? యాక్చువల్లీ మీకు తెలుసు మహాన్ ఆల్రెడీ త్రీ త్రీ ఇయర్స్. మరి ఇప్పుడు ఎందుకు అని అంటే నేను ఆల్రెడీ ఇంతకు ముందు మహాన్ ఫీడింగ్ టైంలో యూజ్ చేశాను కాబట్టి ఇది ఎలాగా యూజ్ చేస్తే దీన్ని వల్ల నేను ఎంత యూస్ఫుల్ ఫీల్ అయ్యానో నాకు తెలుసు కాబట్టి యాక్చువల్లీ మా మరదలకి రీసెంట్గా పాప పుట్టిందనమాట. సో తనకి గిఫ్ట్ చేద్దామని చెప్పి నేను బై చేశాను. సో అప్పుడు నేను మీకు చెప్పలేకపోయాను కాబట్టి సో ఇప్పుడు అందరూ ఫీడింగ్ మదర్స్కి యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ రేపే వెళ్ళి మా మరదలకి గిఫ్ట్ కూడా ఇచ్చేస్తున్నాను. సో చూసారు కదా, ఛార్జింగ్ యూనిట్, ఛార్జర్ కూడా ఇచ్చారు, ఎక్స్ట్రా నిప్పుల్స్ ఇచ్చారు, Bottle, cap, breast pads, everything చాలా useful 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 product. So ఇంకెందుకండి ఆలస్యం, షాపింగ్కి బయలుదేరండి బయలుదేరండి. నేను కూడా స్టార్ట్ చేస్తాను మెయిన్ వీడియో. కా సో ఇక్కడ యాక్చువల్లీ కొంచెం పార్కింగ్ ప్రాబ్లం అవడం వల్ల నేను లోపలికి తీసుకెళ్ళలేకపోయాను కెమెరా. మా జర్నీ, మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఇంద్రలింగం దగ్గర మేము దర్శనం చేసుకొని ఇప్పుడే రెండో లింగం దగ్గరికి బయలుదేరుతున్నాం. చేసుకున్నావా దర్శనం?
సో మనము సెకండ్ లింగాల దగ్గరికి వెళ్తున్నాం. సో టోటల్ టెన్ లింగాలు ఉన్నాయి.
Total ten temples. Total duration మనకి కాలినడకనైతే ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది, బట్ ఆటోలో కాబట్టి టూ అవర్స్ పడుతుందంట. ఫస్ట్ ఇంద్రలింగం దర్శనం అయిపోయింది, ఇప్పుడు రెండో లింగం దగ్గరికి వెళ్దాం. Come come.
Coming coming.
So రెండో శివలింగం అగ్నిలింగం దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ లోపల శివలింగాన్ని దర్శనం చేసుకో. రెడీ. సో రెండో శివలింగం అగ్నిలింగం దర్శనం కూడా అయిపోయింది. మూడో శివలింగం దగ్గరికి వెళ్దాం. No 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 no, అవి అన్నీ చాలా పవర్ఫుల్ శివలింగాలు. సో పంతులు గారు నో చెప్పారు కాబట్టి మనము లోపల షూటింగ్ చేయకూడదు. ఓకే, మనం ఇప్పుడు ఈ కొండ చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తున్నాం అన్నమాట. సో మూడోది యమలింగం. ఇప్పుడు మూడో శివలింగాన్ని దర్శనం చేసుకుంటున్నాం మనం. యమలింగం దగ్గర వచ్చేసాం.
నేను కూడా దీపులు కాలేస్తా.
కాలుస్తా కాదు, వెలిగిస్తా.
అమ్మా
ఓకే,
త్రీ పసుపు నాకు ఇది.
ఇవి ఆల్రెడీ వెలిగించినవి కదా, ఫ్రెష్వి ఇవ్వండి. త్రీ.
చూడండి డీర్ డీర్ ఇంకా ఇక్కడ మంకీ. అమ్మో మంకీ మంకీ ఎక్కుతుంది, మంకీ కూడా ఉంది.
మంకీ కదా, డీర్స్.
ఇప్పుడు మనం నాలుగవ శివలింగం నైరుతి లింగం దగ్గరికి వచ్చేసాం. ఓకే,
అది జూవా?
కాదమ్మా, ఇది ఫారెస్ట్ కదా, అలాగా డియర్స్ నెమళ్ళు అన్నీ ఉంటాయి.
పీకాక్ పీకాక్ చాలా దూరంగా కనిపి కనిపించట్లే.
అవునవును.
అది బాయ్ పీకాక్.
This is నైరుతి శివలింగం. సో ఇప్పుడు నైరుతి శివలింగ దర్శనం చేసుకుందాం రండి. రా గనిష్క, గనిష్క గెట్ డౌన్, దిగు బాబు. ఏం కాదు ఏం కాదు. ఇప్పుడు మనం ఐదవ శివలింగం
ఒక బొమ్మ కొనుక్కున్నాం.
సూర్యలింగం. Fifth, this is fifth Shivalingam Ganishka. ఇప్పుడు ఐదవ శివలింగం సూర్యలింగం దగ్గర ఉన్నాం. సో లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని వచ్చేస్తాం. వరుణలింగం పదండి.
అప్పుడే
నో నో నో. ఇప్పుడు ఆరవ లింగం అరుణలింగం, మనం వెళ్ళి దర్శనం చేసుకుందాం.
సిక్స్త్
నాకు కూడా మీ అందరికీ శివలింగాలన్నీ చూపించాలని ఉంది, కానీ కాకపోతే కెమెరా లోపలికి అలౌడ్ లేదు, అందుకని నేను ఏం చేయలేకపోతున్నాను. మీ తరపున కూడా నేను మీ అందరూ కూడా బాగుండాలని మొక్కుకుంటాను. సో అరుణాచలంలో ఉన్న ఓల్డ్ టెంపుల్. ఇప్పుడు మనం ఏడో శివలింగం వాయులింగం దగ్గర ఉన్నాం. పిల్లలు రావాలి.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
అసలు ఒక్కొక్క శివలింగాన్ని చూస్తుంటే అసలు ఎంత మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో, అంత బాగుంది. సో ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ అరుణాచలం. సో ఇప్పటి వరకు మనం గిరి ప్రదక్షిణ చేస్తుంది ఈ పర్వతానికే అన్నమాట. సో గిరి అంటే పర్వతం. మన నేను ఇప్పుడు ఏదైతే పర్వతం చూపించానో దాని చుట్టే మనం ప్రదక్షిణం చేస్తున్నాం. ఇప్పుడు ఏడో శివలింగం దగ్గర ఉన్నాం. నెక్స్ట్ ఎనిమిదో శివలింగం దగ్గరికి వెళ్తున్నాం.
Next మన ఎనిమిదోది చంద్రలింగం. సో చంద్రలింగం దగ్గరికి వచ్చేసాం.
ఫస్ట్ పేరు పేరు
లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఆ పదండి పదండి, తొమ్మిదో శివలింగం కుబేరలింగం దగ్గరికి వచ్చేసాం. ఉమ్, కనిపిస్తుంది మంచిగా. సో ఇప్పుడు పదవ శివలింగం దగ్గర ఉన్నాము. ఇది ఈ శివలింగంలో దర్శనం చేసుకుంటే టోటల్ గిరి ప్రదక్షిణ అనేది పూర్తి అయిపోతుంది. తర్వాత అరుణాచల శివుని దర్శనం చేసుకోవడమే. నేను వెళ్ళి చేసుకున్నాను. రండి. ఫైనల్ గా మొత్తము ఓల్డ్ శివలింగం టెంపుల్, తర్వాత మోక్ష మార్గం అని చెప్పేసి ఒక చిన్న సందులోంచి రావాలన్నమాట. సో ఆ మోక్ష మార్గంలోంచి వచ్చాము. తర్వాత మొత్తం పది శివలింగాల్ని కూడా దర్శించుకొని గిరి ప్రదక్షిణ మొత్తం పూర్తి చేశాను. ఇప్పుడు అరుణాచల శివుణ్ణి దర్శించుకోవాలి. దర్శించుకోవడం అంటే నాకు ఒళ్ళు పులకరిస్తుంది అనమాట. ప్రతి శివలింగం, ఒక్కొక్క శివలింగంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ప్రతి శివలింగం అంత కలగా ఉంది. ఇప్పుడు అరుణాచల శివుణ్ణి నేను దర్శించుకోబోతున్నాను. I'm really blessed. నాన్న చూపి.
అది అక్కడ ఉందా? Wow, heaven heaven steps.
అసలు అరుణాచలం ఒక అద్భుతంలాగా అనిపిస్తోంది నాకు. ఎందుకంటే నేను పది శివలింగాల్ని దర్శించుకున్నాను, ఓల్డ్ శివలింగం టెంపుల్ దర్శించుకున్నాను, మోక్ష మార్గం నుంచి వెళ్ళాను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ అరుణాచల శివుణ్ణి దర్శించుకుంటే అసలు ఆ ఫీలింగ్ ఏదైతే ఉందో అండి అది పోదు. అంటే అంటారు కదా, అరుణాచలం బిఫోర్ లైఫ్ వేరు, ఆఫ్టర్ లైఫ్ వేరు అని చెప్పేసి. లైఫ్ సంగతి అని కాదు కానీ అరుణాచలం రాకముందు వరకు ఆ శివుడి మీద ఉన్న ఆ భక్తి ఒక ఎత్తు అయితే, అరుణాచలం వచ్చిన తర్వాత ఆ భక్తి అన్నది ఇంకా ఇంకా దానికి రెట్టింపు, ఏమంటారు, నాకు మాటలు కూడా రావట్లేదు.
నేను చెప్పనా? పడేస్తున్నా.
అలాంటి పరవశించిపోవడం అంటారు కదా, అసలు ఇక్కడ ఉంటే అంత అంత బాగుంది నాకు చాలా. ఇంకా నా ఫీలింగ్ మీరే అర్థం చేసుకోవాలి, నా వర్డ్స్ అనమాట. సో ఫైనల్లీ అసలు ఎందుకు అనిపించిందో తెలీదు, మనసుకు అనిపించింది అరుణాచలం వెళ్ళాలి, శివుణ్ణి దర్శించుకోవాలి అనేసి.
నేను ఒకటి చెప్తా. షూ.
అలాగే దర్శించుకున్నాను, మనస్ఫూర్తిగా దర్శించుకున్నాను. ఆ శివుడి అనుగ్రహం నాకు దొరికింది. నాకు నా కుటుంబానికి ఆ శివుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉన్నట్టే మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Don't forget to like, share and subscribe Nati Sravani.